హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే ఒక స్వీట్ రెసిపీ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి రవ్వ అండ్ బెల్లంతో చేసుకుంటామండి. చాలా టేస్టీగా ఉంటుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు వరకు రవ్వ వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, అప్పుడైతేనే మనకి మాడిపోకుండా ఈవెన్గా వేగుతుంది. ఇలా జస్ట్ కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ రవ్వని దింపేసుకోవాలి. ఇలా ఈ రవ్వని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. హాఫ్ కప్పు రవ్వకి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు పాలు వేసుకోవాలి. మీరు వన్ కప్పు రవ్వ తీసుకుంటే మూడు కప్పుల వరకు పాలు వేసుకోవాలి. అప్పుడైతేనే మనకి స్వీట్ సాఫ్ట్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా రవ్వ వేసుకున్నాక బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి హాఫ్ కప్పు వరకు తురిమిన బెల్లము, ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. అలాగే ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడరు, రెండు టీ స్పూన్ల వరకు గీ వేసుకొని జస్ట్ బెల్లాన్ని కరిగించుకోవాలి. మనకి పాకం ఏం అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగించుకుంటే సరిపోతుంది. ఈ స్వీట్ చాలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చిన్న పిల్లలు కూడా చేయగలుగుతారు, అంత ఈజీగా ఉంటుంది ప్రాసెస్. ఇలా బెల్లం అంతా కరిగిపోయాక మనం ముందుగా పాలలో రవ్వ కలిపి పెట్టాం కదా, ఆ మిక్సర్ని ఇందులోకి వేసేసుకోవాలి. సిమ్ ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా మొత్తం వేసేసుకున్నాక బెల్లం అంతా ఇందులో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే కొద్దిసేపటికి కన్సిస్టెన్సీ గట్టిపడిపోతుంది. మనకి రవ్వ కాబట్టి ఈజీగానే తొందరగా ఇలా తిక్కగా తయారవుతుంది. ఇలా ఎంతసేపు అంటే మనము నీట్గా ఇలా మనం ఇట్లా అన్నామనుకోండి, చూడండి ప్యాన్కి అంటుకోకుండా నీట్గా వస్తుంది కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకుంటూనే ఉండాలి కంటిన్యూస్గా. ఇలా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగానే ఏదైనా ట్రేకి కానీ ప్లేట్కి కానీ ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసి పక్కన పెట్టుకోండి. ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ స్వీట్ని వేసేసుకొని నీట్గా సెట్ చేసుకోవాలి.
ఇలా స్పాచులా అయితే నీట్గా వస్తుంది. లేదంటే మీరు గరిటకు గీ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఇలా ప్రెస్ చేసుకొని సెట్ చేసుకున్నారనుకోండి, నీట్గా వస్తుంది, గరిటకు అంటుకోకుండా. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇది చల్లారిపోయి ఉంటుంది. ఇప్పుడు డీమోల్డ్ చేసేసుకోవాలి. ఇలా డీమోల్డ్ చేసేసుకున్నాక మనకు నచ్చిన షేప్లో పీసెస్ లాగా కట్ చేసుకోవడమే. చాలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత సాఫ్ట్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా మనకు నచ్చిన షేప్లో పీసెస్ లాగా కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మూడు నాలుగు రోజుల వరకు మనకి పాడవకుండా ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ టేస్టీ స్వీట్ రెసిపీని. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. నచ్చితే like and share and subscribe.